సుబ్బంపేట గ్రామంలో కొమరంభీం విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా, ఆ గ్రామంలో అంబరాన్నంటిన సంబరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం సుబ్బంపేట గ్రామంలో కొమరంభీం విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర అటవీ శాఖ కార్పొరేషన్ చైర్మన్ పొదెం వీరయ్య పాల్గొన్నారు. గ్రామ పెద్దలు సన్నాయమాలతో పొదెం వీరయ్యకి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం కొమరంభీం విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం వద్దకు చేరుకున్న పొదెం వీరయ్య గారు ముందుగా గ్రామస్తుల ఆధ్వర్యంలో ఆ గ్రామ పెద్ద కాక ముత్తయ్య చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ జరిపించారు. అనంతరం గ్రామంలోని పెద్దలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున కొమరం భీం జై కొమరం భీం అంటూ నినాదాలు చేశారు.
ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి! ఆదివాసుల ఐక్యత! జై ఆదివాసీ, జై ఆదివాసీ! వర్ధిల్లాలి ప్రపంచ.
అనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కార్పొరేషన్ చైర్మన్ పొదెం వీరయ్య గారు రిబ్బన్ కట్ చేసి కొమరం భీం విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, పరిసర ప్రాంతాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.
జోహార్ జోహార్, జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత. ఆది ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని మాట్లాడగా కోరుతున్నాం.
చేయాలి పటిష్టంగా, వన్ సెవెంటీ యాక్ట్ పటిష్టంగా అమలు చేయాలి. జీవో నెంబర్ త్రీని పటిష్టంగా అమలు చేయాలి. జీవో నెంబర్ త్రీని పటిష్టంగా అమలు చేయాలి. ఏజెన్సీలో పీసా చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. ఏజెన్సీలో పీసా చట్టాన్ని పటిష్టంగా. Okay, thank you for all. ప్రపంచ ఆదివాసీ దినోత్సవానికి మన సుబ్బంపేట గ్రామానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన ఆదివాసీ.